బాలీవుడ్లో సూపర్ ఫామ్లో ఉన్న హీరోలలో విక్కీ కౌశల్ కూడా ఒకరు. జాన్రా ఏదైనా సరే తనదైన స్టైల్లో నటించి మెప్పిస్తున్న ఈ యంగ్ హీరో త్వరలో డిఫరెంట్ మూవీతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. అయితే బోల్డ్ కాన్సెప్ట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాకి సెన్సార్ టీం కాస్త గట్టిగానే కత్తెర వేసింది. ఈ శుక్రవారం ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్న romantic comedy drama Bad News. Animal beauty Tripti Dimri heroine గా నటిస్తున్న ఈ సినిమాలో విక్కీ కౌశల్, అమీ విర్క్ లీడ్ రోల్స్ లో నటిస్తున్నారు. బోల్డ్ కాన్సెప్ట్ తో తెరకెక్కుతున్న ఈ మూవీలో ఆ రేంజ్ సీన్స్ కూడా కాస్త గట్టిగానే ఉన్నాయి. తాజాగా సెన్సార్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకున్న ఈ సినిమాకి గట్టిగానే కత్తెర పడింది. ముఖ్యంగా విక్కీ, తృప్తి మధ్య తీసిన ఇంటిమేట్ సీన్స్ విషయంలో అభ్యంతరాలు వ్యక్తం చేసింది సెన్సార్ టీం. అంతేకాదు, మరీ బోల్డ్ గా చూపించిన కొన్ని లిప్ లాక్ సీన్స్ కి కత్తెర వేసింది. ఇప్పటికే రిలీజ్ అయిన వీడియో సాంగ్ లోనూ Vicky, Tripti intimacy hot topic అయింది. చిత్ర యూనిట్ స్వయంగా ఈ ఇయర్ సెక్సీయెస్ట్ సాంగ్ అంటూ ఆ పాటని ప్రమోట్ చేసింది. అయితే ఇప్పుడు సెన్సార్ బోర్డ్ కత్తెర వేయటంతో బిగ్ స్క్రీన్ మీద ఆ పాట ఎంతవరకు ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. సీన్స్ విషయంలోనూ కొన్ని కట్స్ సూచించింది సెన్సార్ బోర్డ్. మూడు లిప్లాక్ సీన్స్ డ్యూరేషన్ కి కోత పెట్టింది. ఫైనల్ గా రెండు గంటల ఇరవై రెండు నిమిషాల లెంత్ తో యూబైఏ సర్టిఫికెట్ తో ఆడియన్స్ ముందుకు రానుంది బ్యాడ్ న్యూస్.